ఇప్పుడు ఎక్కడ వింటున్నా సరే మనకు ఒక్కటే పేరు వినిపిస్తుంది, Nepal Nepal Nepal. Yes, NEPAL లో ప్రొటెస్ట్లు ఎందుకు ఇంతలా జరుగుతున్నాయి అండ్ జెన్జీ ఏ జనరేషన్ అయితే మీరు ఏమీ పీకలేరన్నారో అదే జనరేషన్ ఇప్పుడు ఒక గవర్నమెంట్ అయితే కూల్చేసింది. ఎస్, ఒక కొత్త గవర్నమెంట్ కూడా అయితే ఫామ్ చేయడం జరిగింది రీసెంట్గానే. అండ్ వన్ వీక్ తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ NEPAL సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అండ్ ఇవన్నీ ప్రొటెస్ట్లన్నీ జరగడానికి గల కారణాలు ఏంటి అండ్ పీఎంని రిజైన్ చేయించి పీఎం హౌస్నే తగలబెట్టేంతలా అసలు ఏం జరిగింది అండ్ పార్లమెంట్ని కూడా తగలబెట్టేంతలా అసలు వీళ్ళు ఏం చేశారు అండ్ ఎక్స్పిఎం వైఫ్ని కూడా మంటల్లో తగలబెట్టేంతలాగా అసలు NEPAL లో protest ఎందుకు ఇంతలా జరిగింది అండ్ ఒక్క సోషల్ మీడియా మాత్రమే బ్యాన్ చేయడం వల్ల ఇవన్నీ జరిగాయని మీరు అనుకుంటున్నారా? సో అదైతే అస్సలు కాదు. ఇన్ఫ్యాక్ట్ దీని వెనక చాలా అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. ఈ అన్ని రీజన్స్ని ఈ వీడియోలో అయితే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. I hope మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ అయితే చేయండి. అండ్ నేను నేను ఇచ్చే కంటెంట్ అండ్ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది మేము మనం చేసే వీడియోస్లో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే మనకి రీచ్ తక్కువ అవుతుంది అండ్ నాకు కూడా కొంచెం మోటివేషన్ అనేది తగ్గిపోతుంది అనమాట. మనం ఎంత కష్టపడి చేసినా వీడియోస్ రాకపోతే సో హైప్ అనేది ఉండదు కదా. సో దానికోసమనే అండ్ మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు ఈ మొత్తం protest ఎప్పుడు స్టార్ట్ అయిందంటే eighth September two thousand twenty five. Yes, Nepal రాజధాని కాఠ్మాండు నుంచి అయితే ఈ మొత్తం protest అనేది స్టార్ట్ అయింది. అండ్ ఇందులో పార్టిసిపేట్ చేసిన చాలామంది ఏంటంటే twenty to twenty five age వాళ్ళు అనమాట. సో వీళ్ళందరినీ మనం జెన్జీ అని అంటాము. అండ్ వీళ్ళ ఉడుకు రక్తంతో వీళ్ళని వెనుకున్నది ఎవరంటే హమీ నేపాలి అనే ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ అయితే ఈ protest అనేది కన్స్ట్రక్ట్ చేసింది. అండ్ ఈ protest ఎంతలా బీభత్సం సృష్టించిందంటే మథిగిరి మండల్ అనే ప్లేస్ నుంచి పార్లమెంట్ వరకు అయితే వీళ్ళు ర్యాలీని అనేది కండక్ట్ చేశారు. అండ్ ఈ ర్యాలీలో చాలామంది అయితే పాల్గొన్నారు. అండ్ వీళ్ళని ఆపడానికి చాలా అంటే చాలా ట్రై చేశారు. సో వీళ్ళైతే ఎక్కడ తగ్గట్లేదు. అండ్ వీళ్ళ ఫోర్స్ని చూసి ఏం చేశారంటే గవర్నమెంట్ ఒక పోలీస్ ఫోర్స్ని అయితే పెట్టింది. అండ్ పోలీస్ ఫోర్స్ వాళ్ళు ఏం చేశారంటే చాలా విధాలుగా ఆపడానికి ట్రై చేశారు. Water and tear gas and ఇంకా చెప్పాలంటే రబ్బర్ బుల్లెట్స్తో కూడా వీళ్ళని ఆపడానికి ట్రై చేశారు. బట్ నో ఎఫెక్ట్, ఎక్కడ వీళ్ళని ఆపలేకపోయారు. అండ్ వీళ్ళ protest ఇంకా రోజు రోజుకి పెరగడం చూసి గవర్నమెంట్ అయితే వీళ్ళని ఎట్లయినా ఆపాలని ఇంకా డిసైడ్ చేసుకున్నారు. సో వీళ్ళని ఎలా అయినా ఆపలేకపోయారు. అండ్ వీళ్ళ protest ఆఖరికి పార్లమెంట్ వరకు అయితే చేరుకుంది. అండ్ పార్లమెంట్లోకి వెళ్ళి అక్కడ అగ్గి కూడా తగలబెట్టారనమాట. అండ్ ఆ తగలబెట్టడాలు చూసి ఇంకేంటంటే పోలీస్ ఫోర్సు డైరెక్ట్ లైవ్ బుల్లెట్స్తో అయితే ఫైర్ చేయడం స్టార్ట్ చేశారనమాట. సో లైవ్ బుల్లెట్స్తో ఫైర్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే అక్కడ ఇంచుమించు పంతొమ్మిది మంది అయితే ప్రాణాలు కోల్పోయారు. అండ్ ఆ పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు పన్నెండు సంవత్సరాల ఒక బాబు కూడా ఉన్నాడు. సో అది చూసి అండ్ ఆ న్యూస్ వైరల్ అయ్యి ఏం జరిగిందంటే ప్రొటెస్ట్లు ఇంకా చాలా బాగా, ఇంకా అంటే ఇంకెంతలా అంటే చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా ఈ ప్రొటెస్ట్లో పార్టిసిపేట్ చేయడానికి భాగం పంచుకున్నారు. అండ్ ఆ పన్నెండు సంవత్సరాల బాలుడు మరణం చూసి ఇంకా protest అయితే వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. అండ్ ఈ protest ని చూసి సర్కార్ ఏం చేసిందంటే ఒక కర్ఫ్యూ అనేది పెట్టాలని అనుకుందనమాట. సో కర్ఫ్యూని కూడా ఇంకా పెట్టాలని అనుకున్నా సరే ఇంకా అప్పటికే వీళ్ళ చేతులు దాటిపోయి అది ఎంతవరకు వెళ్ళిందంటే ఇంకా పార్లమెంట్ని తగలబెట్టిన తర్వాత సో ఆల్మోస్ట్ మొత్తం ఇంకా పొలిటీషియన్స్ అందరూ ఎస్కేప్ అవ్వడం అయితే స్టార్ట్ చేశారు. అండ్ protest కారణం అందరూ సోషల్ మీడియా బ్యాన్ చేయడం అని అనుకుంటున్నారు. సో సోషల్ మీడియా బ్యాన్ చేయడం కాదు, దీని వెనక చాలా అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. అవేంటంటే అన్ఎంప్లాయ్మెంట్, అండ్ ఇంకొకటి వచ్చేసి కరప్షన్, నెపోటిజం, మిస్గవర్నెన్స్. అండ్ ఇంకెక్కడ చెప్పాలంటే అసలు మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ మినిస్టర్ కిడ్స్ అయితే ఉన్నారు కదా. సో మినిస్టర్ కిడ్స్ ఏంటంటే అదర్ కంట్రీస్లో రిచ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ చిల్ అవుతూ అవేమో వీడియోస్ని వైరల్ చేశారనమాట. సో ఆ వీడియోస్ వైరల్ అవ్వడం చూసి ఇక్కడున్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేశారంటే rich kid versus poor kid full comparison videos అయితే చేయడం స్టార్ట్ చేశారు. అండ్ అలా చేయడంతో ఆ వీడియోస్ వైరల్ అయ్యాయి. అండ్ ఆ వీడియోస్ వైరల్ అవ్వడంతో ఏంటంటే వీళ్ళ పార్టీ అండ్ వీళ్ళకి ఎక్కడ భంగం కలుగుతుంది అని ఆలోచించి వీళ్ళు సో సోషల్ మీడియాని అయితే ఆఫ్ చేశారు. అండ్ ఇలా వీళ్ళు బ్యాన్ చేయడం ద్వారా ఇంకా చాలా అంటే చాలా కాన్సిక్వ కాన్సిక్వెన్సెస్ అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇంకొక మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్. ఎస్, యూత్ అన్ఎంప్లాయ్మెంట్ ఏంటంటే ఇక్కడ లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే, అంటే ప్రతి ఐదుగురిలో ఒకరు నిరుద్యోగి. అండ్ వీళ్ళు మైగ్రేషన్ అయితే వెళ్తూ ఉండేవారు అనమాట. nepal వాళ్ళు ఆల్మోస్ట్ ఇండియాలో కూడా చాలా అంటే చాలా దిక్కులు వర్క్ చేస్తున్నారు. సో వీళ్ళు ఇలా కంట్రీస్కి అదర్ కంట్రీస్కి మైగ్రేషన్ వెళ్తారు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే వీళ్ళు మొన్న రష్యా ఉక్రెయిన్ వార్ అయితే జరిగింది కదా, సో ఆ వార్లో కూడా వీళ్ళని ఫ్రంట్ లైన్ సోల్జర్స్ కింద అయితే యూజ్ చేశారు. ఎస్, వీళ్ళు మైగ్రేషన్కి వర్క్ కోసం అయితే వెళ్ళేవారు కదా. సో వెళ్ళి ఇంకా ఎక్కువ డబ్బుల కోసం ఏంటంటే వీళ్ళు అక్కడ ఉన్న ఫోర్స్లో జాయిన్ అయ్యి అండ్ అక్కడ కొన్ని వారాల ట్రైనింగ్ మాత్రమే వీళ్ళకి ఇచ్చేవారు. సో ఆ వారాల ట్రైనింగ్తో వీళ్ళు ఏంటంటే ఫ్రంట్ లైన్ బార్డర్స్లో అయితే వీళ్ళని పెట్టేవారు. అండ్ చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. సో ఇది చాలా అంటే చాలా బాధాకరమైన విషయము. అండ్ ఇవేమీ అస్సలు మనకి అక్కడ ఉన్న గవర్నమెంట్కి అయితే అస్సలే ఫరక్ పడట్లేదు. సో దానివల్ల ఇంకా protest అనేది ఇంకా ఎక్కువైందనమాట. ఒకవేళ వీళ్ళు దీని మీద కాన్సన్ట్రేషన్ చేసుంటే ఖచ్చితంగా protest ఇంతవరకు వెళ్ళి ఉండేది కాదేమో. అండ్ దాన్ని పక్కన పెట్టి వీళ్ళు ఏం చేశారంటే పొలిటీషియన్స్ కిడ్స్ రిచ్ లైఫ్ని వాళ్ళ పిల్లలు వాళ్ళే మళ్ళీ కంపేర్ చేసుకొని సో అటువంటి వీడియోస్ అన్నీ వైరల్ అయ్యాయి. అండ్ ఆ వైరల్ అవ్వడంతో ఇక్కడ nepal యూత్ ఏం చేశారంటే హ్యాష్ ట్యాగ్ నెపో కిడ్స్ అని బాయ్కాట్ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ ఇవి వైరల్ అవ్వడంతో ఇంకా అంటే ఇంకా ప్రొటెస్ట్లు అనేవి పెరిగిపోయాయి. అండ్ ఇంకా ఇక్కడ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేశారంటే బీభత్సంగా మనకి rich life versus poor life and rich kids education versus poor kids education, so ఇట్లా చాలా అంటే చాలా కంపారిజన్స్ అయితే చేయడం స్టార్ట్ చేశారు. అండ్ ఇవన్నీ ఒక ఎట్లా తీసుకెళ్ళాలి అంటే protest ని బీభత్సంగా ఒక రేంజ్కి అయితే తీసుకువెళ్ళాలి, ఇది స్టార్ట్ అయిందనమాట. అండ్ ఇంకా చెప్పాలంటే మెయిన్ మనకి ఇక్కడ మళ్ళీ సారీ nepal పీపుల్ ఏం కోరుకుంటున్నారంటే వాళ్ళు మొనార్చీ మొనార్చీ రూల్ని అయితే కోరుకుంటున్నారు. గవర్నమెంట్ని అయితే ఇప్పుడు కూల్ చేశారు, బట్ ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మొనార్చీ రూల్, అంటే రూల్ బై కింగ్. లాస్ట్ ఇంచుమించు చాలా ఇయర్స్ క్రితము ఇక్కడ NEPAL అయితే మొనార్చీ కింగ్ బై రూల్ అనేది ఉండేది, అంటే రాజు మాత్రమే పరిపాలించేవారు. సో మళ్ళీ ఇప్పుడు NEPAL ప్రజలైతే అదే కోరుకుంటున్నారని మనకి రీసెంట్గా న్యూసెస్లో అయితే వస్తుంది. అండ్ ఇంకా చెప్పాలంటే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కూడా అయితే ఫామ్ అయిపోయింది అక్కడ. అండ్ కొత్త గవర్నమెంట్కి ఇంకా బిల్డ్ అయ్యే కొంచెం కెపాసిటీ కావాలి. అండ్ ఒక మంచి పద్ధతిలో అయితే ఎంచుకున్నారు. అంతా ఆల్మోస్ట్ సోషల్ మీడియా ద్వారా అయితే ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఓటింగ్ అయితే జరిగింది అక్కడ. అండ్ ఇది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. I hope video అయితే నీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నా ఎఫర్ట్స్ నీకు ఎలా అనిపించో ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. I hope see you in next video. Jai Hind.